మిత్రులందరికీ స్వాగతం. ఈ రోజున ఒక ఇంపార్టెంట్ విషయం మీ ముందుకి తీసుకురావటం జరిగింది. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో, చాలామంది ఉద్యోగస్తుల యొక్క శాలరీ అకౌంట్స్ స్టేట్ బ్యాంక్ of ఇండియాలో ఉంటాయి. అలా salary accounts State Bank of ఇండియాలో ఉన్న వాళ్ళకి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా చాలామంది ఉద్యోగులకి తెలియదు. తెలియపోవటం వల్ల వాళ్ళు చాలా లాస్ అవుతున్నారు. అయితే ఈ విషయాలు తెలుసుకుని మీరు కనుక ప్రస్తుతం మీ అకౌంట్ శాలరీ ఎస్బీఐలో ఉంటుంది, ఆ అకౌంట్ శాలరీ అకౌంట్గా ఉండుండదు, సేవింగ్ అకౌంట్గా ఉండుంటుంది. దాన్ని కనుక మనం ఎలా మార్చుకోవాలి, ఏంటి, ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇది మనకి స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ అనమాట. ఇది దీనికి సంబంధించిన విషయాలన్నీ చూస్తే కనుక మనకి ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ దీన్నే మనం వీళ్ళు ఏమంటున్నారంటే స్టేట్ గవర్నమెంట్ శాలరీ ప్యాకేజ్ SGSP అంటారు. ఇందులో 5 రకాల అకౌంట్స్ ఉన్నాయి. ఈ 5 రకాల అకౌంట్స్ కూడా ఎలా డివిజన్ చేస్తారంటే మనకొచ్చే జీతం ఆధారంగా ఈ శాలరీ యొక్క అకౌంట్స్ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఫస్ట్ చూస్తే కనుక సిల్వర్ అకౌంట్ 10,000 నుండి 25,000 వరకు డ్రా చేస్తున్న మంత్లీ ఇన్కమ్ డ్రా చేస్తున్న ఉద్యోగులకి సిల్వర్ ప్యాకేజ్ ఉంటుంది. అలాగే 25,000 నుండి 50,000 లోపు జీతం ఉంటే కనుక గోల్డ్ ప్యాకేజీలో పెట్టాలి. అలాగే డైమండ్కి వచ్చేసరికి 50,000 నుండి 1,00,000 జీతం ఉన్నవాళ్ళు. అలాగే ప్లాటినంకి వచ్చేసరికి 1,00,000 నుండి 2 లక్షల వరకు ఉంది. అలాగే రేడియంకి వచ్చేసరికి 2 లక్షలు కన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఈ రేడియం ప్యాకేజీలో ఉంటారన్నమాట. ఈ 5 రకాల అకౌంట్స్ ఉన్నాయి, టైప్స్ అకౌంట్స్ ఉన్నాయి. మీ యొక్క జీతం ఆధారంగా ఈ 5 రకాల దానిలో మీరు మార్చమని మీ బ్యాంక్ మేనేజర్ గారిని మీరు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అయితే దీనివల్ల ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి చూద్దాం. మనకి ఇక్కడ Personal Accident Insurance PAI అంటారు, కాంప్లిమెంటరీ Personal Accident Insurance. ఎవరైనా కానీ యాక్సిడెంట్ జరిగితే వారికి 10 లక్షల వరకు బెనిఫిట్ ఉందన్నమాట. అలాగే air accident insurance, complimentary air accident insurance 1,160 లక్షలు అన్నమాట.
అలాగే పర్మనెంట్ టోటల్ డిజేబిలిటీ ఉంటే కనుక 100 లక్షలు. అలాగే పర్మనెంట్ పార్షియల్ డిజేబిలిటీ ఉంటే కనుక 80 ల్యాక్స్ వరకు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. అలాగే గ్రూప్ టర్మ్ ఇన్సూరెన్స్ 10 లక్షల వరకు గ్రూప్ టర్మ్ ఇన్సూరెన్స్ ఉంది. చూసారా ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో. మనం చూస్తే కనుక 100 లక్షలు, 160 లక్షలు, అలాగే ఇక్కడికి వచ్చేసరికి 100, 80, 10 లక్షలు. ఇవన్నీ కూడా ఏమీ మనం వాళ్ళకి ప్రీమియం చెల్లించకుండా ఆ బ్యాంకులో మన శాలరీ అకౌంట్ ఉంటే ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనకు వస్తాయి అన్నమాట. అలాగే వీళ్ళది హెల్త్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టేట్ బ్యాంక్ ఉద్యోగస్తులు, మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అకౌంట్ ఉన్న వాళ్ళకి ఈ 10 lakhs, 15 lakhs, 30 lakhs, 15 lakhs ఈ టాప్ అప్ దానిలో కూడా వారికి డిస్కౌంట్, ప్రీమియం యొక్క డిస్కౌంట్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ ప్రీమియం డిస్కౌంట్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి వర్తిస్తుంది. అలాగే ఇంకా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి ఇది చూస్తే కనుక నెలకి మల్టీ సిటీ చెక్స్ 25 చెక్కులు ఉపయోగించుకునే సదుపాయం ఉందన్నమాట. అలాగే వీరికి ఆర్టీజీఎస్ కానీ నెఫ్ట్ ఛార్జెస్ కానీ లేవు. తర్వాత స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ అంటే మనం లోన్ తీసుకున్నప్పుడు ఎస్ఐ అంటాం కదండి, స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఈఎంఐ పెడతానికి స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ అంటారు, అవి ఉచితం. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్ ఛార్జెస్ ఉచితం ఈ అకౌంట్ ఉన్న వాళ్ళకి. అలాగే మనకి Amazon free subscription 1 year free subscription ఉంది. మనకి ఇంకా ముఖ్యమైనది ఏంటంటే చూడండి, ఏటీఎం దగ్గర నుండి నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ అన్లిమిటెడ్ అన్నమాట. సహజంగా మనకి ఒక నెలకి 5 ట్రాన్సాక్షన్స్ ఏటీఎం ద్వారా మాత్రమే చేయాల్సి ఉంటుంది. 5 దాటితే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. మనకు తెలియకుండా మన అకౌంట్లో అమౌంట్ డిడక్ట్ అవుతుంది. కానీ శాలరీ ప్యాకేజ్ అకౌంట్ ఉన్న వాళ్ళకి నెలకి ఎన్నిసార్లు అయినా ఏటీఎం విత్డ్రాలు లిమిట్ అయితే లేదు. ఇంకా మనకి బెనిఫిట్ ఏంటంటే పర్సనల్ లోన్ కనుక తీసుకుంటే 50% ఆ ఛార్జెస్ ఉండవన్నమాట. అలాగే హోమ్ లోన్ తీసుకుంటే 100% ఛార్జెస్ ఉండవు. కారు లోన్ కనుక తీసుకుంటే 50% ఛార్జెస్ మాత్రమే మనం పే చేయాల్సి ఉంటుంది.
ఇవి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు మన సేవింగ్స్ అకౌంట్ని శాలరీ అకౌంట్గా ఎలా మార్చుకోవాలి? ఏమీ లేదు, ఒక వైట్ పేపర్ మీద మన మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఇలా నా శాలరీ అకౌంట్ని, సేవింగ్ బ్యాంక్ అకౌంట్ని శాలరీ అకౌంట్గా మార్చవలసిందిగా కోరుచున్నానని చెప్పేసి దానికి మీ యొక్క పే స్లిప్ ఎన్క్లోజ్ చేసి మీ ఆధార్ కార్డు లేదా పాన్ కార్డు, బ్యాంకులు ఏ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అడిగారు వాళ్ళ మేనేజర్తో మాట్లాడి ఒకసారి అవి అడిగి, ఇవి మాత్రం మ్యాండేటరీ. ఏది? రిక్వెస్ట్ లెటరు, శాలరీ స్లిప్. ఎందుకంటే మీరు ఏ స్లాబ్లో ఉన్నారో ఆ అకౌంట్ సిల్వరా డైమండా దానిలో పెట్టాలి కాబట్టి సెట్ దానికి మాత్రం మీ యొక్క శాలరీ స్లిప్లో మీ పే డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి అది మ్యాండేటరీ. అవి చూసి మీరు ఇచ్చేస్తే నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు లబ్ధి మీకు చెందుతాయి అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడు వరకు చాలామంది మార్చేశారు. ఇంకెవరైనా మార్చకపోతే మీ శాలరీ అకౌంట్, మీ సేవింగ్స్ అకౌంట్ని శాలరీ అకౌంట్గా మార్చుకోండి. All the best.